హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మీకు మక్రూనీతో pasta ఎలా తయారు చేయాలైతే చెప్తానమాట. సో దీనికైతే నేను ఇక్కడ మక్రూనీని నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో ఒక 3 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి టమోటాలు అయితే వేసేస్తున్నాను. ఇక టమోటాలు కూడా మనకు మగ్గేలాగైతే మనం ఆయిల్లోనే వేయించేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేస్తున్నాను. మరి మనకు టమోటాలు ఎక్కువగా కాకపోయినా మీడియంగా కూడా ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి బాగా ఫ్రై అయ్యే టైంలోనే ఇందులోకి మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా ఆ మక్రూనీని, ఇందులో వాటర్ కూడా కొద్దిగా ఉందన్నమాట. సో వాటర్తో కూడా డైరెక్ట్గా అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇదే టైంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి అయితే వేసేసాను. ఇవన్నీ కూడా దీనంతకి పట్టేలాగైతే బాగా కలిపేసుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనైతే కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా చికెన్ మసాలాను కూడా అయితే యాడ్ చేస్తానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ తిన్నా అలాగే మార్నింగ్ టిఫిన్ లాగా కానీ ఎలాగైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.